మనుషుల్లో కూడా కొంత చేంజ్ వచ్చేసింది, ఐడియాలజీలో మార్పు వచ్చింది అని మీరు అంటున్నారు.
అవును.
కానీ ఇక్కడ ప్రధానంగా భక్తి పెరుగుతోంది, మీరు అన్నట్టుగా భక్తి వెరితలలు వేస్తోంది. చాలా మంది చాలా సోషల్ మీడియా హ్యాండిల్స్ ఫాలో అవుతా ఇక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలంటే వెళ్ళిపోతున్నారు. కానీ వెళ్ళటం ఆఖరికి తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా ఒక చాలా వ్యయ ప్రయాసాల గురించి వెళ్ళినా దర్శనం చేసుకున్న వరకే ఉంటుంది.
అవును అవును
ఆఖరికి శబరిమల అయ్యప్ప స్వామి దర్శనంకి వెళ్ళినా 40 రోజుల పాటు మండల దీక్ష చేసినా కూడా వాళ్ళు ఆ 40 రోజులు ఉండి తర్వాత మళ్ళీ శరామామూలు అయిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
అప్పా నేను అదే అంటున్నా, they don't know the spirit of seva, spirit of mala, deeksha, whatever తెలియదు. ఈ 42 రోజులు, 40 రోజులు, 41 రోజు ఏదో పెట్టుకుంటారు వాళ్ళు. అది ఎందుకు అనంటే ఈ 40 రోజులు ఉన్నటువంటి దీక్షని మళ్ళీ అది చెయ్యకుండా వీడు ఉండలేడు. That is the spirit in దీక్ష.
ఆఖరికి తిరుమలకి వెళ్ళినా ఏ టెంపుల్కి వెళ్ళినా దర్శనం చేసుకోగానే బయటికి రాగానే మళ్ళీ అవతరించిపోతున్నాడు,
అదే అంటున్నా, ఆ థాట్లో కరెక్ట్గా లేదు అది.
మళ్ళీ పాత మనిషి.
ఎందుకు ఆ దీక్ష పెట్టారు అట్లాగో అనంటే మళ్ళా ఆ 42వ రోజు కూడా నువ్వు అట్లే ఉండాలి, దానికోసం ఈ 40 రోజులు చేసింది. ఈ 40 రోజులు చేసేస్తే ఏం వచ్చేది? ఇది తెలియాలి, ఇవి మనం నేర్పించుకోవాలి మన పిల్లలకి, పెద్దాళ్ళకి.
మీలాగా బలంగా చెప్పేవాళ్ళు కావాలేమో ఇవాళ నేటి సమాజానికి.
బాబుగారు, అది మానవుడికి ఉన్నటువంటి పరిణామంలో ఉన్న డిగ్రీ యొక్క తేడా వల్ల అర్థం అవ్వటం, అర్థం కాకపోవటం ఉంటుంది. It is the degree of evolution that a man has to understand what actually devotion and spiritual path is. So ఇది మనం వర్కౌట్ చేయించాలి అని అంటే పోరాటాలు, ఆరాటాలు, నినాదాలు చేసి చేయకూడదు. They will not work. ఇది శుద్ధ సత్వగుణం మీద పని చేయాలి. అలా పని చేయడానికి చాలామంది ఉన్నారు, వాళ్ళని ఉపయోగించుకోండి అంతే, ఏం అక్కర్లేదు. ఏ ప్రభుత్వాలైనా సరే, ఇప్పుడున్న ప్రభుత్వం, వచ్చే ప్రభుత్వం, ఇంకా ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా ధార్మికతతో ఉండి వాళ్ళు ఏదైనా ఒక మంచి సూచన చేస్తే వాళ్ళకి పోస్టులు కూడా ఇవ్వక్కర్లేదు చెప్తున్నా. వాళ్ళని ఆ పర్టికులర్గా అది చెప్పినప్పుడు దాన్ని చక్కగా ఇంప్లిమెంట్ చేయడానికి ఏదైనా కొంత ప్రయత్నం చేయండి, అంతే చాలు.
కానీ సలహాలు సూచనలు తీసుకోవాలంటే ఖచ్చితంగా ప్రభుత్వంలో భాగస్వామ్యులు కావాలేమో కదా.
ప్రభుత్వంలో భాగస్వాములు కాకుండా కూడా తీసుకోవచ్చండి. వీళ్ళు ఏం చేస్తారంటే ఆ పోస్ట్ ఇచ్చి నోరు మూయిస్తారు.
అలా అనుకోవడానికి లేదు, కొంత సమాజానికి కూడా
లేదు లేదు, అంటే నేను కొంత నేను పూర్తిగా అనడల్లా, ఎప్పుడైనా సగం సగం ఉంటుంది. ఎందుకని వీళ్ళకి ఆ కృతజ్ఞత ఉంటుంది, ఇచ్చారు పోస్ట్ అని. వాళ్ళు కొన్ని చెప్పలేరు.
పోస్ట్ ఇవ్వకున్న సలహాదారుగానో ఇంకో దానికోనో మరో దానికో ఉండొచ్చుగా.
సలహాదారులు ఇస్తారండి, ఇప్పటికీ ఇస్తారు. నేను అదే అనేది, ఇప్పటికీ ఇస్తారు, కానీ పాటించరు. వాళ్ళు 10 చెప్పనండి బాబు గారు, 2 ఇంప్లిమెంట్ చేయండి చాలు, ఏమొద్దు. అది చేయరంటన్నా. వింటారు, బాగుందండి అంటారు. అంతెందుకు, నేనే ఇచ్చా. అయ్యా తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి రైతుకి ఇత్తనం ఎరువు ఇవ్వండి. గర్భిణీ స్త్రీలు ఉంటారు డౌన్ ట్రాడెడ్గా, ఆ గర్భిణీ స్త్రీల్ని పట్టుకురండి దేవస్థానానికి, చక్కగా వాళ్ళకి ఈజీ చైర్లు వేయండి, వాళ్ళకి మంచి కథలు చెప్పండి, సంకీర్తన పాడి వినిపించండి, హరికథలు చెప్పించండి. వాళ్ళు మంచి అట్మాస్ఫియర్లో ఉంటారు నెల 2 నెలల పాటు. అన్నం పెట్టడం పెద్ద విషయం కాదు దేవస్థానానికి, తల్లులకి. మంచి బిడ్డలు, మంచి జనరేషన్ వస్తుందని చెప్పి నచ్చుతుంది. దేవాలయాల్లో ప్రవచనకర్తలు పెట్టండి. ఒక దేవాలయానికి ఉండాల అంతే. వచ్చినప్పుడు ఆయన చెప్తాడు, పిల్లలందరినీ కూర్చోబెట్టుకుని పెద్దవాళ్ళందరినీ కూర్చోబెట్టుకుని చెప్తారు ఆయన. అది దేవాలయానికి వెళ్తే వింటారు, మీరు యూట్యూబ్లో చూస్తే ఏం వినరు. తేడా
దానికోసం అప్పుడు ప్రత్యేకంగా ఛానల్స్ కూడా పనిచేస్తున్నాయి కదా, కొన్ని ఛానల్స్.
నేనే అదేనండి, those are all glamours, working on glamour. Working on glamour కాదు, మనకి బేసిక్ ఎడ్యుకేషన్ కావాలి. భక్తిలో బేసిక్గా ఉండేవి కొన్ని కావాలి. ఆడికొచ్చి కొట్టేసుకునే వాళ్ళు లేరా క్యూలల్లో?
అవును, కొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ఆఖరికి దాన్ని రాజకీయం చేస్తున్నారు, చనిపోతున్నటువంటి వాళ్ళు ఉన్నారు,
తొక్కిసలాటలు. దానికి కారణం ఏంటి? వ్యక్తిలో సరి అయిన క్రమశిక్షణ లేకపోవడం వల్ల, ఓర్పు లేదు. ఇవి ముందు దేవాలయాల్లో మన ఇంటి పరిసరాల్లో ఉన్నటువంటి A1 temples ఏవి ఉంటాయో అక్కడ నేర్పాల, వాళ్ళు తయారు చేయాల. చేస్తే అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎవరన్నా కొట్టుకుంటున్నప్పుడు వీళ్ళు అట్లా ఉండకుండా, వీళ్ళకి దర్శనం లేకపోయినా పర్వాలేదు, ఈ కొట్లాట ఆపాలి. That will be the spirit of a real devotee.
కానీ ఇప్పుడున్న సమాజానికి రిక్వైర్మెంట్ మీలాంటి వాళ్ళు కదా, మీకు గనక కూటమి ప్రభుత్వం సలహాలు సూచనలు ఇవ్వమని కోరితే మీరు ఎట్లా దాన్ని రిసీవ్ చేసుకుంటారు?
నేనేమైనా పనికొస్తానంటారా?
అయ్యో, అంత మాట అన్నారేంటి?
ఏమో, మా బోటాళ్ళం పనికిరామే
ఎందుకు అలా కనిపిస్తుంది మీకు?
అంటే we are more practical. Theory చెప్పడం కంటే ప్రాక్టికల్గా చేద్దాం అంటాం. అది వాళ్ళకి నచ్చదు. ఇక్కడ ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాలి అట్టట్ట అంటారు. వాళ్ళు చేసే అనవసరమైనటువంటి ఖర్చులకి ఎవ్వరూ మాట్లాడరు.
బేస్ని మార్చుదాం అయ్యా అంటాం మేము, మూలంగా వచ్చి పని చేసుకుందాం అంటాం.
ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా ttd ప్రక్షాళన దిశగా అడుగులు వేయాలనేది ఒక చాలా సీరియస్ గా అడుగులు వేస్తున్నటువంటి క్రమం కనిపిస్తుంది.
దానికి మేము ఎప్పుడూ కూడా చాలా సంతోషపడతాం, చాలా సంతోషపడతాం. రావాలి అట్లాంటి వాళ్ళు ఒక 10 మంది ఉంటే ఆ 10 మంది తాలూకు మంచి సూచనలు, అంటే ఒక ధార్మికతకి అంటే భక్తికి కావాల్సినటువంటి బేస్ని ఏర్పాటు చేయటమే కాకుండా, అంటే దాన్ని మ్యానిపులేటివ్గా కాకుండా, it should not be manipulated at all. మీడియేటర్లు ఉండి దాన్ని చెత్త చేయటం అట్లా ఉండకుండా ఉండేలాంటిది ఏదైనా కొంత దూరమైనా నడపగలిగితే ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం, మేం దానికంటే ఆ సంతోషపడింది ఏమీ లేదు.
ప్రధానంగా అందరూ కోరుకుంటుంది ఏంటంటే ఇప్పుడు ఎట్లయితే వచ్చారో మళ్ళీ అటువంటి రాక్షస పాలన వద్దు, మళ్ళీ 2029లో మళ్ళీ కూటమి ప్రభుత్వమే రావాలని చాలా మంది ప్రజలు కోరుకుంటున్నారు. దానికి మీలాంటి వాళ్ళు సహకారం తోడ్పాటు కూడా అవసరం ధార్మిక సేవలు. ఎందుకంటే తిరుమల చుట్టూత రాజకీయం జరుగుతుంది కాబట్టి కొంత ప్రచారం ఏంటంటే మీరు కూడా కొంత భాగస్వామ్యం అయ్యే అవకాశాలు ఉన్నాయి, ఆ దిశగా ఆలోచిస్తున్నారు ప్రభుత్వ పెద్దలు కూడా అని కొంత ప్రచారం జరుగుతుంది.
అయ్యో నాకు తెలియదండి అసలు, I'm not aware.
ఒకవేళ వాళ్ళు కనుక మిమ్మల్ని కోరితే రిక్వెస్ట్ చేస్తే మీరు స్వీకరిస్తారా?
అంటే అక్కడ ఏ ఫ్రీడము లేకుండా నాకు పోస్ట్ ఇచ్చే లాభం అండి, మళ్ళీ ఏలు ముద్రగాళ్ళలాగా ఉంటా నేను అక్కడ, అంతకంటే ఏముంటుంది చెప్పండి. అట్లా కాకుండా నా ఆలోచనల్ని కనుక వాళ్ళు అప్లై చేస్తాము అని అంటే కనుక ఆలోచిస్తా.
అంటే రియాలిటీలో ఉంటే ఖచ్చితంగా ఏ ప్రభుత్వమైనా తీసుకుంటుంది కదా. ఇప్పుడున్న ప్రభుత్వం మరీ ముఖ్యంగా చాలా వరకు రియాలిటీకి దగ్గరగా పనిచేస్తున్నటువంటి క్రమం కనిపిస్తుంది. అంటే గతంలో ఉన్నటువంటి అప్పటి ఓల్డ్ Chandrababu గారికి ఇప్పుడు ప్రజలకు మమేకమవుతున్నటువంటి విధానం చూస్తూ ఉంటే కొంత ప్రజల్ని హక్కును చేర్చుకుంటున్నారు. ఆయన కూడా ఈ వయసులో కష్టపడుతూ ఉన్నారు.
అంటే నేనేమంటున్నా, నాకంటే సీనియర్స్ ఉన్నారు, వయసులో పెద్దవారు, శాస్త్రంలో పెద్దవారు, అనుభవంలో పెద్దవారు. వీళ్ళని కనుక ఏర్పాటు చేస్తే మొట్టమొదట బాగుంటుంది. వాళ్ళు మాకు సూచనలు ఇచ్చారనుకోండి, మేము పనిచేస్తాం, అది బాగుంటుంది. ఎందుకనంటే ఇది ఒక చక్కదైన పాఠం మన సమాజానికి. పెద్దల నుంచి మనం వేరుపాటుగా ఉండి మనం చెయ్యకుండా ఒక మంచి గురుతత్వంతో మెలిగేటువంటి ఒక పెద్దల్ని పూజనీయ భావంతో చూసే ఒక ప్యాటర్న్లో మనం నడవాలి అనేది. రెండవది, ఎట్లాగో మళ్ళీ మేము తయారు చేస్తాంగా, అట్లా ఉంటే బాగుంటుంది అని నేను అనుకుంటా.
అంటే నెక్స్ట్ జనరేషన్స్, ఆ నెక్స్ట్ జనరేషన్ ఒక వరం లాగా అట్లాగే ముందుకు
పోవాలనేది అట్లా అట్లా. అంటే పెద్దలకు చెప్పడం వేరండి. మేము ఇంకా పెద్దాళ్ళు అవడానికి ఇంకో 10 ఏళ్ళు పడుతుందేమో మరి. మేము జస్ట్ 50 క్రాస్ చేసాం అంతేగా. <laughs>